హాయ్ అండి అందరికీ. మన చిన్నప్పటి నుంచి అలాగే మన అమ్మమ్మల తాతల కాలం నుంచి కూడా మనం ఒకటే వింటుంటాం, అదేంటో కాదు నల్ల బంగారం అనమాట. కానీ నల్ల బంగారం అంటే ఎవరికి కూడా తెలియదు. మీలో చాలా మంది కూడా ఈ నల్ల బంగారం అనే పదం వినే ఉంటారు. కానీ ఆ నల్ల బంగారం నిజంగా బంగారమా కాదా అది ఎవరికి తెలియదు. నేను చెప్తాను క్లియర్ గా వినండి. అలాగే మన చుట్టుపక్కల ఎవరికైనా వాయిస్ బాగాలేదు అంటే ఈ మిరియాల పాలు తాగు తగ్గిపోద్ది అంటారు. అండ్ అలాగే జలుబు ఏమన్నా వచ్చినా సరే ఈ మిరియాల పాలు తాగు తగ్గిపోద్ది అంటుంటారు. అలాగే మనం ఎంత ఇష్టంగా తిని స్పైసీ స్పైసీ బిర్యానీస్ అలాగే ఈ స్పైసీ ఫుడ్స్ కు వాడే మసాలాస్ లో మెయిన్ ఐటమ్ ఏదైనా ఉందంటే అది మిరియాలే. అందుకే మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పెప్పర్ కి రెండు నేమ్స్ పెట్టారు. అంటే ఈ మిరియాలు ఏవైతే ఉన్నాయో దానికి రెండు రకాల పేర్లు పెట్టారు. అందులో ఒకటి king of spices. King of spices అంటే ఇప్పుడు ఇది ఒకటి తక్కువైందంటే మసాలా అంత ఫ్లేవర్ ఉండదు. ఈ మిరియాలు ఒకటి అందులో యాడ్ చేసామంటే మసాలా ఫ్లేవర్ ఎక్కడికో తీసుకెళ్లిపోద్ది. అలాగే ఈ మిరియాలకు ఉన్న రెండో పేరు ఏంటంటే నల్ల బంగారం అనమాట. అసలు దీన్ని నల్ల బంగారం అని ఎందుకంటారు? అలాగే ఈ మిరియాలని వంటగదిలో వంటలకే కాదు మన హెల్త్ కూడా వాడతారు. మన ఒంట్లో కూడా ఇట్లా పంపిస్తారు. ఈ మిరియాలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న గింజలు, ఈ మిరియాలు వంటగదిలో వంటలకే కాదు మన ఒంట్లో కూడా చాలా మంచిది. అందుకే ఈ రోజు మనం ఈ వీడియోలో అసలు ఈ మిరియాల కథ ఏంటి, ఈ నల్ల బంగారం అంటే ఏంటి, ఈ మిరియాలు ఏవైతే ఉన్నాయో వీటిని వంటల్లో ఎక్కువగా ఎందుకు వాడతారు, అలాగే ఈ మిరియాలని మెడిసిన్స్ లో కూడా ఎందుకు వాడతారు, మెయిన్ గా ఈ మిరియాల పాలు తాగితే నిజంగానే వాయిస్ సెట్ అయిపోద్దా. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే బ్రిటిషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా పెప్పర్ కోసం ఇండియా వచ్చారా, పెప్పర్ కోసం ఇండియా ఎందుకు వచ్చారు, ఇండియాలో ఈ పెప్పర్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. వీడియోకి ఇప్పుడే లైక్ కొట్టండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. ఈ పెప్పర్ ఏదైతే ఉందో ఇది ఎక్కడ మన కేరళ ఉంది కదా, కేరళలో పండుతుంది అనమాట. ఎక్కువగా మోస్ట్లీ స్పైసెస్ అన్ని కూడా కేరళలోనే పండుతాయి కాబట్టి పెప్పర్ కూడా మన కేరళలోనే దొరుకుతుంది. కొన్ని సంవత్సరాల క్రితానికి వెళ్తే మన పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పెప్పర్ ని నల్ల బంగారం అనేవాళ్ళు. నల్ల బంగారం ఎందుకు అనేవాళ్ళు అంటే ఈ పెప్పర్ ఏదైతే ఉందో అది చాలా కాస్ట్లీ. అండ్ అలాగే దీన్ని ఇప్పుడు కాబట్టి మనం పాల్లో కలుపుకొని తాగడానికి మసాలాస్ లో వేసుకోవడానికి వాడుతున్నాం ఈ మిరియాలని. కానీ అప్పట్లో మన పూర్వీకులు ఏం చేసేవారంటే దీన్ని అక్కడ అదే హౌస్ రెంట్లు కట్టడానికి, పెళ్లిళ్ళు అవి చేసుకుంటే వాటి కట్నాలకి ఇవ్వడానికి, అలాగే వాళ్ళు ఏదైనా కొనుక్కోవాలంటే ఈ మిరియాలు ఇచ్చి కొనుక్కునే వాళ్ళు అనమాట. అంత కాస్ట్లీ ఈ మిరియాలకి అంత వాల్యూ ఉండదు కాబట్టి అప్పట్లో దీన్ని నల్ల బంగారం అని పేరు పెట్టారు దీనికి. అంటే గోల్డ్ తో ఈక్వల్ అనమాట ఇది. కానీ ఇది నల్ల బంగారం, అవి ఒరిజినల్ గోల్డ్. ఇలాగే ఈ మిరియాలు ఏవైతున్నాయో దానికి నల్ల బంగారం అని పేరు వచ్చింది. అలాగే మిరియాలు ఎవరైతే ఇక్కడ నుంచి పట్టుకెళ్లి వేరే దేశాల్లో అమ్మేవాళ్ళో వాళ్ళు అక్కడ ఏం చెప్పి అమ్మేవారంటే ఈ మిరియాలు ఏవైతే ఉన్నాయో అవి ఇండియాలో పెద్ద పెద్ద అడవుల్లోనే పండుతాయి. అండ్ అలాగే వీటికి పెద్ద పెద్ద పాములు వీటికి కాపలాగా ఉంటాయి, ఇవి అంత పవిత్రంగా ఉంటాయి, ఇవి ఇట్లా ఫారెస్ట్ లోకి వెళ్ళి పాములను దాటుకుని అన్ని దాటుకుని వీటిని తేవాలి అలాగని చెప్పి ఫేక్ స్టోరీ చెప్పి దీన్ని ఇంకా ఎక్కువ రేటుకి అమ్ముకునే వాళ్ళు అక్కడ. ఇప్పుడు అసలైన పాయింట్ లోకి వద్దాం. అదేంటంటే చాలా మంది అంటుంటారు కదా, గొంతు బాగాలేకపోతే మీ వాయిస్ సరిగ్గా రాకపోయినా మీ గొంతు పట్టేసినా సరే మిరియాల పాలు తాగండి సెట్ అయిపోద్ది అంటుంటారు. అందులో నిజమెంత ఉందో తెలుసుకుందాం ఇప్పుడు. అండ్ ఇది చాలా మంది చెప్తుంటారు మనకి, కానీ ఇది నిజమే అంటే కొంచెం నిజమే. కానీ ఈ మిరియాల పాలు తాగితే నిజంగానే వాయిస్ అనేది సెట్ అవుతుంది. అలాంటప్పుడు అంటే మనకి ఇప్పుడు కాఫ్ వల్ల అండ్ దగ్గు జలుబు ఇలాంటి వాటి వల్ల గొంతు పట్టేసి వాయిస్ సరిగ్గా రావట్లేదంటే వాటికి ఈ మిరియాల పాలు తాగితే సెట్ అయిపోద్ది. కానీ కొంతమందికి చిన్నప్పటి నుంచి ప్రాబ్లం ఉంటది, లేదా మధ్యలో ఏదో ప్రాబ్లం వస్తుంటది అంటే వాళ్ళకైతే ఇది దీనివల్ల అంతగా సెట్ అవ్వదు. బట్ కొంచెం ట్రై చేయొచ్చు.
వాళ్ళైతే మెడిసిన్స్ కూడా వాడుతూ ఉండాలి. ఇది ఒకటే వాడితే సరిపోదు. అలాగే ఇప్పుడు ఈ మిరియాలు మనకి మెడికల్ పర్పసెస్ కి ఎలా యూజ్ అవుతాయి అంటే, చాలా మందికి స్కిన్ డిసీజ్లు వచ్చి, అంటే ఇప్పుడు స్కిన్ పైన వైట్ గా వైట్ గా అయిపోవడం, అంటే మచ్చలు మచ్చలాగా అయిపోతుంటాయి కదా స్కిన్ పైన, అవి తగ్గడానికి యూజ్ చేస్తారు. ఇంకా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా చాలా మంది ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి వాడతారు. ఇంకా చాలా మందికి అయితే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డైజెషన్ సరిగ్గా అవ్వదు, కడుపు పొంగిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ మిరియాలు వాడతారు. చెప్పుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి చాలా మెయిన్ హెల్త్ ప్రాబ్లమ్స్ కి మిరియాలు అనేవి బాగా పనికొస్తుంటాయి. అలాగని చెప్పి మిరియాలు వాడకండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఇవి కూడా పాటిస్తుండండి అప్పుడప్పుడు, అంతే. ఈ పరంగా ఇది మెడికల్ యూజెస్ కూడా ఎక్కువ ఉన్నాయి దీని ఓన్లీ. అందుకే ఇందాక చెప్ మనం స్టార్టింగ్ లో చెప్పుకున్నాం కదా, ఇది ఇంట్లో వంటల్లోకే కాదు మన ఒంట్లో కూడా బాగా పనికొస్తుంది అని, దీనికోసమే అది. ఈ పెప్పర్ వల్ల ఇన్ని యూజెస్ ఉన్నాయి కాబట్టి పెప్పర్ కి డిమాండ్ పెరిగింది అక్కడ యూరోపియన్ కంట్రీస్ లో. ఈ బ్రిటిషర్స్ ఈ పెప్పర్ కోసం ఇండియాకి ఎందుకు వచ్చారంటే, ఈ మసాలాస్ ఏవైతే ఉన్నాయో మసాలాస్ లో కలగ టాప్ ఏది, ఈ మిరియాలే, పెప్పరే. దీనికి యూరోపియన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అటు సైడ్ వీటికి బాగా డిమాండ్ ఎక్కువ. దీన్ని ఎవరు అబ్జర్వ్ చేశారు, ఈ బ్రిటిషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అబ్జర్వ్ చేశారు బాగా, ఓకే దీనికి ఇక్కడ బిజినెస్ బాగా అవుతుంది, దీన్ని మనం దీన్ని మనం హ్యాండిల్ చేసుకుంటే మనకి ప్రాఫిట్స్ అన్ని వాళ్ళ కంట్రీకి వస్తాయని చెప్పి వాళ్ళు ఇండియాకి వచ్చి, వాళ్ళు రాకముందు ఈ స్పైసెస్ అన్ని వేరే వాళ్ళు చేసేవారు ట్రేడ్. ఎప్పుడైతే వీళ్ళు వచ్చి ఆక్రమించుకున్నారో అప్పటి నుంచి బ్రిటిషర్స్ దాన్ని ట్రేడ్ చేసేవాళ్ళు వేరే కంట్రీస్ కానీ, ఇంకెక్కడి నుంచి తీసుకెళ్ళడం, వేరే కంట్రీస్ కి సప్లై చేసుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం. ఎందుకంటే అటు సైడ్ ఏరియాస్ లో, ఎందుకంటే అటు సైడ్ కంట్రీస్ లో ఈ పెప్పర్కి ఎంత డిమాండ్ ఉండేది అంటే ఒకప్పుడు ఈ గోల్డ్ సిల్వర్ ఎంత పెట్టుకుంటారో అంత అమౌంట్ పెట్టి ఈ పెప్పర్ కూడా కొనేవాళ్ళు. అంటే అంత డిమాండ్ ఎక్కువ దీనికి, పెప్పర్ అంత కాస్ట్ పెట్టి కొనేవాళ్ళు. అండ్ ఆ ట్రేడ్ ఈ బ్రిటిషర్స్ చేస్తే ఆ ప్రాఫిట్స్ వీళ్ళకి మిగులుతాయి కాబట్టి వీళ్ళు ఈ పెప్పర్ కోసం ఇండియా వచ్చారు ఈ బ్రిటిషర్స్. అండ్ అలాగే ఇది పెప్పర్ అనేది స్టిల్ ఇప్పుడు కూడా చాలా కాస్ట్ ఎక్కువ. సో వీడియో అయితే ఎండ్ అయిపోయింది. ఇలాంటి ఫుడ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ కూడా పెట్టండి ఏమైనా మిస్టేక్స్ ఉంటే. నెక్స్ట్ ఏ టాపిక్ పైన మీకు వీడియో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి, ఆ వీడియో కూడా నేను చేస్తాను. సో నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి.